ఆంజనేయ స్వామి దేవాలయాలు అన్న దేవాలయాలని జీర్ణమైన వాటిని ఉద్ధరిస్తున్నారు.
సార్ ఒక చెయ్యి వేరు
అందరూ ఒకసారి కరతాళధ్వనులతో. అలాగే మా తాతగారికి పుత్ర సమానంగా ఉంటూ మా తాతయ్య కుమారుడులా చూస్తున్నటువంటి చూసినటువంటి శ్రీ మల్లేశ్వరరావు గారు, జాస్తి మల్లేశ్వరరావు గారు సమానుడై పుత్రుడై ఆయనకి అండదండలు ఇచ్చి ఆయన కూడా ఉండి నేను ఆ మా తాతగారి యొక్క శాలువాన్ని తీసుకుని ఆయన యొక్క జ్ఞాపకం తీసుకోవాల్సిందిగా కోరుకుంటున్నాను.
అమ్మ యొక్క బహుమానం ఎప్పుడు ఉంచుకోండి.
శ్రీ ప్రసాద్ గారు.
వారిలా భావించారంటే ఎంత మీరు హృదయం పెట్టి ఉండాలి కదా. వారి కూర్చో కూర్చో కూర్చో.
అగ్నిభవ ఆదిత్యాయవ తేజో భవ విష్ణురివ శ్రీమాన్ భవ బ్రహ్మాయురాయుర్భవ ఆయురాయుర్భవ ధాన్యం ధనం పశుం బహుపుత్రలాభం శత సంవత్సరం దీర్ఘమాయు.
ఇది వారి చేతుల మీదుగా
అలాగే మాకు అత్యంత ఆప్తులు, మా కుటుంబం పక్కనే పక్క కుటుంబం అయినటువంటి శ్రీ సుబ్బయ్య గారు కుమారులు పెద్దబాబు గారు, శివయ్య గారు, అంజయ్య గారు ముగ్గురు వచ్చి మా తాతగారి యొక్క దృశ్యాలని ఆ యొక్క జ్ఞాపికని గుర్తుని తీసుకోవాల్సిందిగా ఒకసారి మిమ్మల్ని కూడా పిలుస్తున్నాం.
నిత్య
రండి ఒక్కసారి మీ ముగ్గురు కూడా, మీ కుటుంబం, సుబ్బయ్య గారు కూడా మా కుటుంబానికి పక్కనే ఉండి మాకు అండదండగా ఉండి మా ఇంటికి ఆడపడుచులా ఉండేది. మా తాతగారికి ఆడపడుచులాగా సుబ్బయ్య గారి భార్య సావిత్రమ్మ గారు మా ఇంటికి సాక్షాత్తు మా తాతగారికి ఆడపడుచు ఆవిడ.
వచ్చిందా?
అందువలన ఆవిడ తరఫున ఆమె కుమారుడు వచ్చారు. మీరు కూడా అలాగే ఏదో ఒక కుటుంబంలో మేనత్త మేనమామ పిల్లలు. శివయ్య గారు, శివయ్య గారు
ఒకసారి అలా ఒక్కసారి. మీ భాగ్యమే భాగ్యం. చూడండి, సింహాచల శాస్త్రి గారి చేత మీకు కుంకుమ ధారణ అయిందంటే
ముగ్గురు, శ్రీ పెద్దబాబు, శివయ్య, అంజయ్య మాకు చాలా సన్నిహితంగా చక్కగా కుటుంబంలో వాళ్ళ అమ్మగారు మాకు ఆడపడుతున్న
రైట్. ఇంకొక సంచి
సంచి ఇవ్వండి.
మీరు ఒక్కసారి. అమ్మయ్య, ఇప్పుడు మనశ్శాంతి తల్లి అందరికి వచ్చిందిరా అమ్మా.
కోరుతున్నాం. శ్రీ పెద్దబాబు గారు ఒక్కసారి, శంకరమంచి పెద్దబాబు గారు, శంకరమంచి పెద్దబాబు గారు ఈశ్వర ఆరాధన చేస్తున్నటువంటి కుటుంబం.
మరి ఫాలో అవుతూ ఉంటాం మేము.
అవునా అవునా, సంతోషం సార్. మీరు ఎక్కడ ఉంటారు?
నేను హైదరాబాద్లో ఉన్నాను, ఇక్కడికి వచ్చేసాను. ప్రస్తుతానికి స్వగ్రామం ఇదే.
స్వస్థలం ఇదే.
నాన్నగారు కూడా అర్చకుడు, మా పెదనాన్నగారు అవుతారు.
ఇక్కడే. ఓ, మీ ఇంటి పేరు?
గోపాల శాస్త్రి గారు మా పెదనాన్నగారు, శంకరమంచి వారు.
మీ ఇంటి పేరు? మరి ఇంకేమో సార్.
కుర్వాణాచీరమాత్మనః వాసాగో శివమఘావస్య అన్నపానే చ సర్వదా
ఒక్కసే
కృష్ణార్పణం భగవదార్పణ వాసుదేవ.
స్వాహ.
ఉమ్.
నా జగన్నాథం.
రండి.
నాగేశ్వర శర్మ గారిని ఒక మూడు నిమిషాలు.
తమ దర్శనం అయినందుకు చాలా ఆనందంగా ఉంది.
ఆ, మా వాళ్ళు మీకు ఏమైనా కార్డు అది ఇచ్చారా?
కార్డు అయితే
ఏదైనా పేపర్ కార్డు అదే ఆ, చాలు, నా నెంబర్ అందులో
తప్పనిసరి.
శ్రీ గురుభ్యో నమః.
మంచి చాలా.
శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. అమరావతిలో విద్య అభ్యసించినటువంటి సమయంలో నాకు గొప్ప స్నేహితులు జగన్నాథ శాస్త్రి గారు, నాకు అత్యంత ఆత్మీయమైనటువంటి దివంగత అమరావతి క్షేత్ర పురోహితులైనటువంటి వాసు గారిని మేమంతా అంటుంటాము. వాసు గారి యొక్క సహాధ్యాయుడును. ఇంకో విశేషం ఏంటంటే అనిల్ అని ఇక్కడ ఉన్నాడు.
పూర్ణానంద శాస్త్రి గారు
ఈ అనిల్ గారు కూడా నాకు స్నేహితులు, బాల్య స్నేహితులు మేము ఇద్దరం కూడాను.
వాళ్ళ ఆవిడకి మేనమామ
ఇట్లా ఈ స్నేహ పరంపర అనేటటువంటిది నాకు ఈ కుటుంబంతో మూడు తరాల నుంచి కొనసాగుతూ ఉన్నదన్నమాట. నాకు యాభై సంవత్సరాలే అయినప్పటికీ కూడాను. మరి జగద్గురువు ఆదిశంకరాచార్య వారు అన్నారు, జంతువునాం నరజన్మ దుర్లభ అని చెప్పి. అంటే మానవ జన్మ లభించడం అనేటటువంటిది చాలా దుర్ల దుర్లభమైనటువంటిది. అతి దుర్లభమైనటువంటి మానవ జన్మను సార్థకం చేసుకునేటటువంటిది చేసుకోవడం అనేటటువంటిది మహా దుర్లభమైనటువంటిది. అట్టి జన్మను సార్థకం చేసుకున్నటువంటి మహనీయులు శంకరమంచి బాలగోపాల శాస్త్రి గారు. మరి ఇందాక నుంచి కూడాను వక్తలు చెప్పారు, మరియు వారి మనవలు చెప్పారు. ఏమని చెప్పారు అంటే వారికి ఆరుగురు స్త్రీ సంతానం మాత్రమే ఉన్నారు అని చెప్పి. అవును, మరి స్త్రీ సంతానం ఉన్నప్పుడు సహజ సిద్ధంగా అయ్యో నాకు పురుష సంతానం లేదే అనబడేటటువంటి ఆవేదన ఉంటుంది. ఎందుకంటే పుత్రుడు పున్నామ నరకాన్ని నుంచి రక్షిస్తాడు అని చెప్పి మన ధర్మశాస్త్రాలు చెప్తున్నాయి కాబట్టి వారు కూడా అప్పుడప్పుడు నాతో అదే విషయం అంటుండేవారు. అయితే ఇదే ధర్మశాస్త్రం ఇంకొక విషయం చెప్పింది, దౌహిత్రుడు అనబడేటటువంటి ఆయన పెద్ద కుమారుడితో సమానమయ్యాడు. మరి అట్టి దౌహిత్రుల యొక్క సమూహం అంతా కూడాను ముఖ్యాతి ముఖ్యంగా ఆ దౌహిత్రుల్లో కూడాను జగన్నాథ శాస్త్రి గారు మరి పెద్ద కుమారుడి వల్ల తమ తాతగారి శతమయం శత జయంతి ఉత్సవాలు అనేటటువంటివి ఇక్కడ జరపడం
ఆయన వినయం చూడండి, ఆయన వినయం చూడండి, కింద కూర్చుంటున్నారు ఆయన ప్రశ్నలు.
మహా మహా ఒక మొగ్గ.
అనేటటువంటిది మరి ఉత్సవాలు జరప జరపడమే కాకుండా మరి దేవాలయ ఉన్నతాధికారి గారైనటువంటి ఆజాద్ గారు ఇదే సందర్భంలో రావటం, మరియు మనం చెప్పకుండానే కొంతమంది వ్యక్తులు లోకమంతా కూడా తెలుస్తారట. అటువంటి మహనీయులు మహానుభావులు అయినటువంటి Radha Manohar గారు, ఎందుకంటే సహజ సిద్ధంగా హిందువులు అనేటప్పటికీ పెట్టడానికి భయపడుతూ ఉంటారు, వామో ఏమవుతుందో ఏమవుతుందో అనేటటువంటిది. ఆయన నేను ఎన్నో వీడియో చూశాను, ఎవడన్నా కనుక తిక్క తిక్క వేషాలు వేస్తారే తాత తీస్తా అని చెప్పి చెప్పేసి అవతల వాడిని గడగడలాడించేటువంటి మహనీయుడు. ఈనాడు మన హిందూ ధర్మం అనేటటువంటి నిలబడి ఉన్నది అనేటటువంటి దానికి ప్రధానమైనటువంటి ఉదాహరణ ఎవరంటే ఇటువంటి మహానుభావులు మహనీయులే.
ఇదం బ్రాహ్మ్యం ఇదం క్షాత్రం అని చెప్పి రెండు రకాలైనటువంటి పద్ధతులు మనం చెప్పారు. అంటే ఏమిటి అంటే బ్రాహ్మణుడిగా తెలివితేటలు చూపిస్తూ అవసరమైతే క్షాత్ర ధర్మాన్ని నిర్వర్తించు అని చెప్పి మనకి పరశురాముడు తెలియజేశారు. ఆ విధంగానే మరి చక్కని జ్ఞాన ఖని అయినటువంటి శ్రీ రాధా మనోహర్ గారు హైందవ ధర్మాన్ని వ్యాప్తి చేస్తూ మరి ఈనాడు ఈ కార్యక్రమానికి ఇక్కడ ఒక అతిథిగా చేయటం కూడాను మనందరి యొక్క సుకృతం. ఎందుకంటే శాస్త్రాలు తెలియజేసినాయి, సాధూనాం దర్శనం పుణ్యం స్పర్శనం పాపనాశనం సంభాషణం కోటి తీర్థం చ వందనం మోక్షదాయకం అని చెప్పి సాధువులను దర్శిస్తే దాకా పుణ్యం లభిస్తుంది. స్పర్శనం పాపనాశనం సంభాషణం కోటి తీర్థం చేవా అంటే సాధువుల యొక్క సంభాషణ మనం వింటే చాలు కోటి జన్మలో చేసినటువంటి పాపాలు పటాపంచలవుతాయిట. అంతేకాదు వందనం మోక్షదాయకం, సాధువులను చూసి మనం వందనం చేసుకుంటే చాలు, అంటే నమస్కరించుకుంటే చాలు మోక్షదాయకం. సహజంగా స్వర్గం అంటారు. స్వర్గం అనేటటువంటి పెద్ద ఆధిపత్యం కాదండి. ఎందుకంటే అది కూడాను ఒక భోగపరమైనటువంటి లోకమే. దయ్యాలా వస్తున్నాయి భోగపరమైనటువంటి ఈ పుణ్యానికి ఈ సంవత్సరాలు స్వర్గం అంటారు. ఆ పుణ్యం క్షయించగానే వాడు మళ్ళీ భూలోకంలో పడతాడు. వీటన్నిటికీ కూడా అతీతమైనటువంటిది ఏంటయ్యా? జనన మరణ రహితమైనటువంటి మోక్ష పద ప్రాప్తి. అట్టి మోక్ష పద ప్రాప్తి ఆ యొక్క సాధువులను చూసి మనం నమస్కరించుకున్నంత మాత్రాన్ని కలుగుతుంది. ఈనాడు మన జన్మం ఎన్నో జన్మల్లో చేసినటువంటి పుణ్య పరంపర వలన ఈ కార్యక్రమంలో మనం పాల్గొన్నాం. అలానే సాధు సంపత్తి కలిగినటువంటి రాధా మనోహర్ గారి యొక్క దర్శనాన్ని చేసుకున్నాం. మరి యొక్క వారి యొక్క సంభాషణ కూడా వినబోతున్నాం. సంభాషణ కూడా పెద్ద చేసేది దివ్య అనుగ్రహ భాషణం అని చెప్పని చెప్పాలి, అనుగ్రహ భాషణం. అలానే మరి మా యొక్క బాల్య మిత్రులైనటువంటి శ్రీ జగన్నాథ శాస్త్రి గారు ఎన్నో ధర్మ కార్యక్రమాలు చేస్తూ హిందూ ధర్మాన్ని నలుమూలలా కూడా వ్యాప్తి చేస్తూ ఉన్నారు. ఆ పరంపరలో భాగంగానే అమరావతి కూడా వారు ఎన్నో అభివృద్ధి. ఇప్పుడు మన అమరావతి సాయంత్రం కూడా మనమంతా ఆరింటికల్లా పరిగెత్తుతాం స్వామివారికి ప్రదోషకాల హారతి అని చెప్పి. ఆ ప్రదోషకాల హారతిని అమరేశ్వర స్వామి దేవస్థానంలో మొట్టమొదటి ప్రారంభం చేసినటువంటి ప్రారంభ ప్రారంభం చేసినటువంటి మహనీయుడు ఈ జగన్నాథ శాస్త్రి గారే.
ప్రవేశపెట్టింది ఆయన.
వీరి చేతుల మీద ఇంకా అనేక అనేక మంచి కార్యక్రమాలు జరగాలి, హైందవ ధర్మం విశ్వవ్యాప్తం మరింత విశ్వవ్యాప్తం కావాలి అని ఆశిస్తూ వారిని ఈ అమరేశ్వర స్వామి వారి దేవస్థానాన్ని కూడా మరింత అభివృద్ధి సహకరించవలసిందిగా విజ్ఞప్తి చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు వచ్చినటువంటి అధికారిని కూడాను యువ అధికారిని మంచి ఆఫీసర్ కూడా వచ్చారు కాబట్టి మంచిగా సహకరించవలసిందిగా వారికి విజ్ఞప్తి చేస్తూ నేను ఇంకా సమయ కబ్జా చేస్తానేమని చెప్పి వారు అవకాశం పెట్టారు. ఇంకా వారిని నేను ఇబ్బంది పెట్టను. నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి వారందరికీ కూడా వారి కుటుంబ సభ్యులందరికీ కూడా నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. నమస్తే. సర్వే జన.